ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి గుంటూరు కారం శారీస్ అండి. లేటెస్ట్గా వస్తున్నాయి. అంతకుముందు అంతా కూడా డిజైన్ వచ్చేది. ఇప్పుడైతే ప్లెయిన్ శారీకి బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుందండి. ఇది వర్క్ కాదు, బెనారస్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. డిజిటల్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. ఫ్లవర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా మీకు ప్లెయిన్లో వస్తుందండి. సాటిన్ టైప్లో ప్లెయిన్ వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ అయితే. వీటిలో ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయండి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి శారీస్. అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఏ శారీ కావాలన్నా కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. ఈ విధంగా డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ప్లెయిన్లోనే వస్తుంది, షైనింగ్తో ఉంటుంది. ఈ విధంగా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ట్రెండింగ్ శారీస్ అందరూ కూడా ఈ టైప్ ప్లెయిన్ శారీస్ తీసుకుంటున్నారు. దోసి టమాటా కలర్ కాంబినేషన్ శారీ వస్తుంది. బ్లౌజ్ కూడా మ్యాచింగ్లోనే డిజిటల్ ఫ్లవర్ మ్యాచింగ్ ఇచ్చేసారండి. బ్లౌజ్ అయితే బెనారస్ క్వాలిటీలో ఉంటుంది. దోసి బ్లూ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇది కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా ఎయిట్ కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా క్లాస్ కలర్స్ ఏను. ఏ శారీ కావాలన్నా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం పడుతుందండి. ఏడు వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఎక్కడికైనా కూడా. దోసి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, క్లాస్ కలర్ అండి. ఇది పింక్ చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లోని లైట్ బ్లూ కలర్ అండి. ఇది ఇది అజంతా బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. వీటిలో ఏ శారీ కావాలన్నా ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.